మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం ఒక కొత్త మద్దతు ధర, ఎంతైతే రైతుకు పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో అయిన కొత్త మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఈ మధ్య ఇల్లు గడవడం ఎంత కష్టమైందో అందరికీ తెలుసు. కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు ఆరేడు సార్లు పెరిగాయి. పెట్రోల్, డీజిల్, గ్యాసు ఖర్చులు అన్నీ పెరిగిపోయాయి. ఈ రోజు కనీసం పేదవాళ్ళు తినే పరిస్థితి లేదు. అందుకే ప్రతి పేద ఇంటి ఖర్చు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు, అంటే ఐదు సంవత్సరాలలో ఐదు లక్షల రూపాయలు వస్తుంది ప్రతి పేద ఇంటికి కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు లక్షల నలభై లక్షల ఇందిరమ్మ ఇల్లులు కట్టాడో, రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఐదు లక్షలు ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కట్టిస్తుంది ఇల్లు లేని ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మళ్ళీ పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు కావాలన్నా, ఇలా ఏ ఒక్క మేలు జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఏ కాంగ్రెస్ పార్టీ అన్నా రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ. ఆశీర్వదించండి. హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ అద్దంకి ఎమ్మెల్యే అభ్యర్థిగా అదుసుమల్లి కిషోర్ కిషోర్ గారిని మీ బిడ్డగా ఆశీర్వదించండి, మీ అన్నగా ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే ఎంపీ అభ్యర్థిగా జేడీ శీలమన్న మీకు కొత్త కాదు, మీకు కొత్త కాదు, మీకోసం నిలబడ్డాడు, మీకోసం కష్టపడుతున్నాడు. ఒక్కసారి ఆశీర్వదించండి, మీకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు ముఖ్యం, హస్తం గుర్తన్నా, చెయ్యి గుర్తు, అభయ హస్తం. చెయ్యి లేకపోతే ఏమీ లేదు అన్నా.